Hi friends, welcome back to my channel Vivekaraj creations. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మేము దుర్గమ్మకి చేసుకున్నాం ఫ్రెండ్స్. అంటే దుర్గమ్మ కంటే మా సైడు తొలి ఏకాదశి పండుగ రోజు దుర్గమ్మకి అయితే పసక పిల్లని చేస్తారు, అంటే కోడి పిల్లను కోస్తారు. ఇంకా మేము కూడా ఇక పండుగ రోజు కోడి పిల్లనైతే చేసాము. ఇక మేము ఇంటికి వెళ్ళేసరికి అత్తమ్మ అయితే దుర్గమ్మకు పూజించేసి కొబ్బరికాయ కొట్టేసింది, కోడిని కూడా కోసేసిళ్ళు. ఇంకా కర్రీ కూడా వండేసింది. మేము పోయేసరికి అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళేసరికి పనులన్నీ చూసుకొని వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇంకా వెళ్ళేసరికి అత్తమ్మ అయితే కూర వండేసింది, రైస్ పెట్టేసింది. వెళ్ళేసరికి పూరీలు అయితే చేస్తుంది. ఇంకా నేను వెళ్ళేసి అత్తమ్మ పూరీలు చేస్తా అంటే నేనైతే కాల్చాను. ఇంకా పూరీలు చేయడం, చపాతీలు చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మామయ్య అయితే పూరీలు తినడు, అందుకని మామయ్య కోసం కొన్ని చపాతీలు అయితే చేస్తుంది అత్తమ్మ ఎప్పుడైనా సరే. ఇంకా ఇక దేవతకైతే మొక్కేసుకున్నాము.
ఏం తింటావా డాడీ? అప్ప తింటానవా? పూరి బాగుందా? తిను. చికెన్ వేసుకోవా వాళ్ళకు? చికెన్ పప్పు వేసుకోవా నల్లకు? ఉట్టిదే తింటావా? తిను.
ఇక మా చిన్నోడైతే వేడివేడిగా ఉన్నప్పుడే మంచిగా తింటాడు. పూరీలైనా చపాతీలైనా వేడివేడిగా ఉన్నప్పుడే మంచిగా తింటాడు ఫ్రెండ్స్. ఇక చల్లగా అయినాక ఇస్తే సరిగ్గా తినడు, వేడిగా ఉన్నప్పుడు అయితేనే మంచిగా తింటాడు. ఇక వాడికి ఇచ్చేసి మేమందరం అయితే ఒక దగ్గర కూర్చున్నాము. ఇక కూర్చొని అందరం కలిసి అయితే తినడం స్టార్ట్ చేసినాము. ఇక అట్లా అట్లా కబుర్లు చెప్పుకుంటూ ఇక మెల్లిమెల్లిగా అందరం అయితే తినడం కంప్లీట్ చేసుకున్నాము. ఇక తిన్న తర్వాత ఇక అందరం కలిసి బయట కూర్చొని కబుర్లు చెప్పుకుందామని చెప్పేసి బయటకు వచ్చాము. బయటకు వచ్చేసరికి అయితే గాలి స్టార్ట్ అయిపోయింది. ఉన్నట్టుండి పెద్దగా గాలి అయితే స్టార్ట్ అయింది. మబ్బు కూడా పట్టింది మంచిగానే. వాన వచ్చేలా ఉంది, వస్తుంది అని అనుకున్నాము. గాలి బాగా ఇక చిన్నగా చిన్నగా పెరిగి పెరిగి బాగా అయిపోయింది గాలి. ఇక గాలితో పాటు చిన్న చిన్నగా చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. అదేంటో తెలియదు, మేము ఎప్పుడు వచ్చినా వాన మాత్రం పడుతుంది, మేము లేనప్పుడు మాత్రం వాన పడట్లేదు, ఏంటో మరి. ఇంకా అలా అలా ఇక వాన కూడా చిన్న చిన్నగా పెద్దగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక వానను చూస్తూ ఎంజాయ్ చేస్తూ అలా అలా కబుర్లు చెప్పుకుంటూ బయట కూర్చొని ఆ రోజైతే అలా గడిపేసాం ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నన్ను ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి friends. Thank you so much. Thank you for watching my video.